Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి మన అమెజాన్ ప్రైమ్లో వచ్చిన సుహాస్ గారిది అండ్ కీర్తి సురేష్ గారిది uppu kappurambu అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రివ్యూ నచ్చితే ఇట్లా ఒక లైక్ అయితే పక్కా చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ స్టోరీ ఏంటంటే సింపుల్గా చెప్పుకోవాలంటే ఒక ఊరు ఉంటుంది, ఎప్పటి నుంచో ఆచారం లాగా వస్తుంది అనమాట. ఎవరైనా సరే ఇట్లా కాలం అయితే ఇట్లా వాళ్ళ శవం ఏదైతుందో పూడుస్తున్నట్టు తీసుకొచ్చి. సో కాన్సెప్ట్ నాకు పెద్దగా అనిపించలేదు. స్టోరీ పరంగా చూపించే విధానంలో చూసుకుంటే ఇన్కంప్లీట్ లాగా ఉంది. సో లాస్ట్ 20 minutes ఏమో కొంచెం ఎమోషనల్ లాగా అనిపిస్తుంది, కానీ ఓవరాల్ మూవీ మొత్తం కూడా పెద్దగా ఏం అనిపించలేదు నాకు జెన్యున్గా చెప్పుకోవాలంటే కూడా. యాక్టింగ్ పరంగా చూసుకుంటే సుహాస్ గారిది కానీ కీర్తి సురేష్ గారిది కానీ యాక్టింగ్ పర్లేదు, డీసెంట్గా మన సీనియర్ యాక్టర్స్ చాలామంది ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే స్టోరీ స్టార్టింగ్లో ఏం చేసిరంటే పిల్లలు ఆడుతున్నట్టు బొమ్మలను చూపించి ఒక ఆయనకి కరువు వస్తుంటే ఒక పంతులు వచ్చేసి చెప్పిండంట, ఇక్కడ పాతి పెడితేనే నీకు మంచిగా అయితే అంటే మంచిగా అయిందంట. ఏం లాజిక్ నాకు అస్సలు అర్థం కూడా కాలేదు. సో లాజిక్ ఆడ మిస్ అయింది భయ్. సో సామాన్యంగా నార్మల్గా దహనం చేస్తారు హిందూ పద్ధతుల ప్రకారము. సో దీంట్లో ఇదేందో కానీ కొంచెం జొప్పించినట్టే అనిపిస్తుంది, కావాల్సుకుని ఇంక్లూడ్ చేసి అనిపిస్తుంది. సో మోస్ట్లీ అది సెన్స్ అనిపించలేదు. సో అర్థం పర్థం లేని సీన్స్ లాగా అయితే అనిపించింది. ఓన్లీ లాస్ట్ ఎమోషన్ సీన్ ఒక్కటి బాగుంది. లాస్ట్ 20-30 minutes, last 20 minutes ఏమో ఎమోషన్ సీన్ బాగున్నాయి. ఫస్ట్ నుంచి కూడా దానికి ట్రై చేస్తున్నట్టు జస్ట్ అక్కడ ఉండు అక్కడ చెయ్యి అన్నట్టే ఫీలింగ్ వచ్చింది తప్పించి పెద్దగా అయితే నాకైతే ఏమనిపించలేదు. అండ్ మూవీలా అంత తగ్గట్టుగా లైక్ మనకు 90s vibe కనిపిస్తాయి. అండ్ ఇక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా ఆడవాళ్ళు కూడా సర్పంచ్ కావచ్చు, పెద్ద మనిషిలాగా తిరగచ్చు అన్నట్టు ఉప్పు పెద్దగా బిల్డప్ ఇచ్చినట్టు కూడా కొన్ని సీన్స్ ఉన్నాయి. కీర్తి సురేష్ అదే రోల్ ఉంటుంది. నాకు పెద్దగా ఆ ఫీల్ అయితే రాలేదన్నమాట. ఇది కామెడీ జానరా లేకపోతే మెసేజ్ ఓరియంటెడా లేకపోతే ఏందా అర్థం, ఆ జానర్ కూడా అర్థం కాలేదు నాకు. ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రమే ఒక మాట చెప్పుకోవాలంటే సోసో లాగా అనిపించింది. ఓవరాల్గా మూవీకి అయితే నేనైతే ఒకటే మాట చెప్తాను మేము, మీకు టైం ఉంటే చూడండి అనేసి అయితే అంటాను. మోస్ట్లీ నేనైతే జెన్యున్గా చెప్తున్నా కదా, మీకైతే స్కిప్ చేయాలన్న సీన్స్ చాలా అనిపిస్తాయి అన్నమాట. ఫైనల్గా నేను ఈ మూవీకి రేటింగ్ ఇచ్చే చూసుకుంటే మాత్రమే 1.25 out of 5 ratings ఇస్తున్నాను. నాకైతే సెన్స్ అనిపించలేదు, లాజిక్ మిస్ అయింది అండ్ ఎక్కడ లేని పద్ధతులన్నీ ఇక్కడ చూపించినట్టు అనిపించింది. అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నారు కానీ ఇక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ కంటే కూడా అటు అటు లైక్ వీళ్ళ ఎలివేషన్ కోసం వాళ్ళు, వాళ్ళ ఎలివేషన్ వీళ్ళు అన్నట్టు చూపించారు. సీనియర్ యాక్టర్స్ ఉన్నారు భయ్. సో సీనియర్ యాక్టర్స్ది కూడా పర్ఫార్మెన్స్ జర బాగానే ఉంది. వాళ్ళ ఈ పక్క పెడితే బాబుమోహన్ గారు కానీ, మన దీంట్లో అమృతం అప్పాజీ గారు యాక్ట్ చేసారు కదా, అతనిది కూడా బాగానే ఉంది. వాళ్ళకి పక్క పెడితే మిగతా అంత ఏం అనిపించలేదు భయ్. సుధాకర్ లిమిటెడ్ రోలే ఉంటుంది. సో అది పక్క పెట్టేస్తే పెద్దగా అయితే నాకు ఏం అనిపించలేదు. సో నా ఒపీనియన్లో భయ్ పెద్దగా ఏం లేదు భయ్, స్కిప్ చేసుకోవచ్చు అనేసి అయితే అంటాను నేను ఈ మూవీకి సంబంధించిన రివ్యూ. సో నా రివ్యూ అండ్ నా ఒపీనియన్ అనమాట ఇది. మీరేమనుకో మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.